మనుషులని ఎలా వాడుకోవాలో, మనసులతో ఎలా ఆడుకోవాలన్నది కొందరికి వెన్నతో పెట్టిన విద్య. మంచివారితో మంచిగా ఉండండి, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండకండి. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయవచ్చు, కానీ బురదను బురదతో కడగలేము కదా. పాపపుణ్యాలు డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన మెమరీ పవర్. ఏ సన్నివేశాన్ని మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. పరిస్థితిని బట్టి ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది. కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే జీవితంలో సాధించవలసిన గొప్ప విజయం. నన్ను మంచిగా అర్థం చేసుకుంటే మంచిగా కనిపిస్తా. చెడుగా అర్థం చేసుకుంటే చెడుగానే కనిపిస్తా. లోపం నాలో లేదు, నువ్వు నన్ను చూసే విధానంలో ఉంది. చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా. నా దృష్టిలో ప్రేమించే వారికన్నా ద్వేషించేవారే గొప్పవారు. ప్రేమించేవారు ఏదో రోజు మర్చిపోతారు. ద్వేషించేవారు మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా జీవితాంతం మనిషిగా గెలుస్తాం. డబ్బిస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బొస్తే నిన్ను చూసే దిక్కు ఎవరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు. కాబట్టి నీ కోసం కొంత దాచుకో. ధైర్యం అంటే ఎవరో నీకు తోడు ఉన్నానని చెప్పడం కాదు. ఎవరూ లేకున్నా నాకు నేను ఉన్నానని చెప్పుకోవడమే అసలైన ధైర్యం. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. శత్రువు నిన్నెంత బాధ పెట్టినా శత్రువు ముందు బాధపడకు. ఎందుకంటే నీ బాధ వారికింకా సంతోషాన్ని ఇస్తుందే కానీ కనికరించేలా చేయదు. కష్టమో నష్టమో నవ్వుతూనే ఉండు. నీ నవ్వే వారి గుండెల్లో మంట పెట్టేది.
విలువలేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది. ఎదుటి వారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరూ మిగలరు. ఎవరివి తప్పు పట్టవద్దు, నిందించవద్దు. ఎవ్వరి పరిస్థితులు వారివి. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని ఎప్పుడూ మంచివాడు అని అనదు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. నా జీవితంలో పరిచయం అయిన వాళ్ళందరికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే కొందరు ఎలా బ్రతకాలో నేర్పించారు. కొందరు ఎలా బ్రతకకూడదో నేర్పించారు. నువ్వు చెప్పేది వినడానికి కూడా ఇష్టపడని వాళ్లకు నువ్వు చెప్పటం అనవసరం, ప్రయోజనం ఉండదు. సత్యం వైపు నువ్వుంటే ఒంటరిగా మహావృక్షంలా నిలబడడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ పడిపోవాల్సి వస్తే మళ్ళీ మొలకెత్తడానికి విత్తనంలాగా పడిపోవాలి. జీవితం అనేది ఒక అవకాశం అయితే దాన్ని వదలకండి. ఒక బాధ్యత అయితే నెరవేర్చండి. ఒక ఆశయం అయితే సాధించండి. ఒక శోకమైతే తట్టుకోండి. ఒక పోరాటం అయితే జయించండి. ఒక పయనమైతే సాగిపోండి. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కరలేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే చాలు. మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారని రగిలిపోయి, కుమిలిపోయి, కృశించిపోయే కంటే వీళ్ళంతే ఇలాగే మాట్లాడతారు అని ఒక్కసారి అనుకొని చూడండి. అప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, జీవితం ఎంత సాఫీగా సాగిపోతుందో మీకే అర్థం అవుతుంది. ప్రశాంతంగా ఉండాలంటే అనవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి పట్టించుకోకు. కాలంతో పాటు అన్నీ సర్దుకుంటాయని అందరూ అంటుంటారు. కానీ నిజానికి కాలంతో పాటు గాయాలు మానిపోవు, భరించడం అలవాటవుతుంది. ఈ జీవితం ఎవరికీ అందంగా చెక్కిన శిల్పం కాదు. మనమే దానిని అందంగా మలచుకోవాలి. ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళని దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టు చెప్పే వాళ్ళని ఈజీగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునే లోపే నిజంగా అభిమానించే వారిని కోల్పోతాం. కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం. ఈ నడుమ ప్రయాణమే జీవితం. బలవంతుడవని విర్రవీగడం మానుకో. చివరకు నలుగురు మోస్తేగాని వెళ్ళలేవని తెలుసుకో. జీవితంలో మనం చేసే తప్పొప్పుల్ని గమనించేది ఇద్దరే. ఒకరు పరమాత్మ, ఇంకొకరు అంతరాత్మ.
కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు. కావాలనుకున్నా కలిసి ఉండలేరు. అనుమానంతో చేసే కాపురం, అమాయకత్వంతో జీవించే జీవితం, అయిష్టంతో భుజించే భోజనం, అడుక్కొని ప్రేమించుకునే ప్రేమ ఎప్పటికైనా ప్రమాదమే. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనుక అద్భుతాలు ఎన్నో ఉంటాయి. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది. నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. మనకు బాగా ఇష్టమైన వ్యక్తి మనల్ని బాధ పెడితే కోపం రాదు, కన్నీళ్ళు మాత్రమే వస్తాయి. వ్యక్తిత్వాన్ని వదులుకుని మరీ బంధాలను నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని మనలా ఇష్టపడిన వాళ్ళు మనతో ఉంటారు. నచ్చని వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోతారు. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంత మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందని వారు మాత్రం ఉండరు కాబట్టి.